హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. విషయం ఏంటంటే, మేము కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాం అని చెప్పాను కదండి. ఆ ఇల్లు అయితే మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. చూడండి, చూపిస్తున్నాను. ఇది బయట ఎనిమేషన్ అయితే ఇలా వచ్చింది. ఇదిగోండి, మెట్లు అయితే ఇలా వచ్చాయి. గేటు ఇలా పైకి వస్తే పైపు ఉందండి. బయట టైల్స్ అయితే కలర్ వేయించుకున్నాం మేము. మెట్లకి కలర్ వేసారు. ఇక్కడైతే ఈ హోల్లో అద్దం వస్తుందంట, ఇంకా పెట్టలేదు. బయట ఇదిగోండి కామన్ బాత్రూమ్ ఒకటి. ఇందులో ఇంకా సామాన్లు ఉన్నాయి చాలా మట్టుకు, ఇంకా పని జరుగుతున్నాయి కదా, అందుకని సామాన్లు అడేసారు ఇందులో. బయట బాత్రూమ్ అయితే ఇలాగండి, టైల్స్ అయ్యి ఇవన్నీ సెలక్షన్లు అన్నీ నాయనండి. ఇది కామన్ బాత్రూమ్ అన్నమాట అండి. మెట్ల దగ్గర ఉంటుంది బయట బాత్రూమ్. డోర్ వచ్చి అలాగా ఇక్కడ ఒక ఇండోర్ వచ్చిందండి. మోటార్ అది ఇక్కడ ఎలా వచ్చింది. ఇక్కడ ఇవన్నీ పెయింట్ డబ్బాలండి, ఖాళీ అయిపోయినాయి. మెస్ ఇదిగోండి, మెస్ ఇలా చేయించుకున్నాం. ఇవి వచ్చి డోర్లు, బయట డోర్లు. హాల్ అండి ఇది. హాల్ చూసారా? హాల్లో టైల్స్ అయితే ఇలా ఉన్నాయి. పైన సీలింగ్ అయితే ఇలా చేయించుకున్నామండి. ఫ్యాను ఇలా వచ్చేస్తే ఆ పైన అటకండి, అటక్కి డోర్ అలా పెట్టించుకున్నాము. సామాన్లు అవి పెట్టుకోవడానికి అన్నమాట. ఈ పక్కకు వచ్చేస్తే ఇలాగా ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో ఇలా ఉంది. పైన ఇదిగోండి, ఇది ఒక సీలింగ్. ఇక్కడ నుంచి చూపిస్తాను, బాగా కనబడుతుంది. ఇలా వచ్చింది సీలింగ్. గోడకైతే డిజైన్ ఇలా వచ్చిందండి, డిజైన్ ఇలా వేసింది. కబోర్డ్లు అయితే ఇలా వేయించుకున్నామండి.
ఏంటండి తక్కువ బడ్జెట్లో వేయించుకున్నామండి ఇలాగ కబోర్డులు. ఇంకా ఎక్కువ బడ్జెట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. అంటే ఇప్పుడు ఇదే తక్కువ క్వాలిటీ మాట. క్వాలిటీ అంటే క్వాలిటీ మంచిదే, కానీ పైన కూడా కబోర్డులు వచ్చేస్తాయి. ఈ పైన అది మాకు బడ్జెట్ అంతా ఎక్కువైపోతుంది అనేసి మేము ఇలాగే చేయించుకున్నామండి. తర్వాత చేయించుకుందాం అనేసి ప్రస్తుతానికి ఇలాగ బట్టలు గట్ట పెట్టుకోవడానికి ఇలా చేయించుకున్నాం అన్నమాట. అలాగే ఇదిగోండి ఈ పక్కన దేవుడిది ఇలా పెట్టుకున్నాం మందిరం. ఈ గదిలోనే పెట్టుకున్నాం అన్నమాట అండి దేవుడిది. ఈ గదిలో ఎందుకు పెట్టుకున్నామంటే ఇదిగోండి కింద సొరుకు కింద వచ్చింది ఒకటి. ఇంకా ఇది వర్క్ ఇంకా ఉంది, లైట్ అది వేయాలి, అందుకే ఇలా ఉంది. ఈ గదిలో ఎందుకు పెట్టుకున్నామంటే గమ్మున లేడీస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ఒక్క గదిలోకి రాకుండా ఉంటాం కదా, తలుపు వేసేస్తాం కదా, ఇలాగ క్లోజ్ చేసేయచ్చు అని ఈ గదిలో పెట్టించానండి. లేకపోతే అందరూ హాల్లో పెట్టండి హాల్లో పెట్టండి అని అన్నారు. హాల్లో పెడితే హాల్లో రాకుండా ఉండలేం కదండి, అందుకే ఆ గదిలో పెట్టాను, ప్రత్యేకంగా ఉంటుందని. ఇదిగోండి హాల్లో కబోర్డ్ అయితే ఇలా వచ్చింది. దీనికి అద్దం ఫిక్స్ చేస్తానన్నారు, కానీ నేను వద్దన్నాను. ఎందుకంటారా, ముందు ముందు వీడియోలో పెడతాను నేను ఈ కబోర్డ్ నేను ఇలా ఎందుకు ఫ్రీగా వదిలేసాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇది చిన్నది ఇలా వచ్చింది గోడలాగా, దానికి ఇలా డిజైన్ వేశారు. బాగున్నాయా లేదా కామెంట్లో పెట్టండి ప్లీజ్. చూసిన వాళ్ళు కామెంట్లు చేస్తలేదు, లైక్ కొడతలేదు. ఇదిగోండి ఇది ఒక బెడ్రూము. ఇది హెచ్అడ్ బాత్రూమ్ ఉన్న బెడ్రూమ్ మాట ఇది. పైన అయితే డిజైన్ ఇలా వచ్చిందండి. ఈ డిజైన్ కూడా ఓన్గా నేను అనుకున్నదండి. ఇదిగోండి ఇలా అయితే కలర్ బాగుంటుంది మీకు. ఇంకా ఫ్యాన్ ఫిక్స్ చేయలేదు. ఇదైతే డిజైన్ వేస్తానన్నారు, నాకు ఎందుకో డిజైన్ నచ్చలేదండి. డిజైన్ నచ్చ డిజైన్ అంటే ఇలా ప్లెయిన్ వదిలేద్దామనేసి ఇంక ఇలా ప్లెయిన్ వదిలేయమన్నాను. ఆ గదిలో డిజైన్ వేయించాము, కానీ ఇది ఇలాగే ప్లెయిన్ వదిలేయమన్నాను, డిజైన్ వద్దన్నాను. నాకు ఇలా ప్లెయిన్గా ఉంటేనే ఇష్టమండి. ఈ పక్క ఇలా వస్తుంది, ఇంకా సూప్ లైట్ ఇక్కడ వచ్చిందండి. ఇదిగోండి ఈ గదిలో కబోర్డులు అయితే ఇలా వచ్చాయి.
దీనికి అద్దం ఫిక్స్ చేస్తామన్నమాట. ఇక్కడ ఇంకోటి ఉంది, కనిపెట్టండి ఏంటో చెప్పమంటారా? బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. బాత్రూమ్ కూడా చూపించేస్తున్నాను. ఇలాగా ఇది గ్యాస్ బల్ల వేసిన రాళ్ళు ఉంటాయి, ఇవి ఏంటంటారు దీన్ని, గ్రానైట్ రాయలు అండి. ఆ రాయలు రెండు ఇలా వేయించుకున్నాము ఏమన్నా పెట్టుకోవడానికి. నెక్స్ట్ బాత్రూమ్ ఇలా వచ్చిందండి, చిన్నదే అండి. ఇంకా శుభ్రం చేయాలి, ఎక్కడికక్కడ పెయింట్లు అడిపోయి ఉన్నాయి. ఇక్కడైతే ఇందులో అయితే ఈ టైల్స్ ఇలా వేయించుకున్నామండి, లైట్ కలర్. ఇంకా కొంచెం లైట్ కాంత అంతలేదు సరిగ్గా, ఇంకో లైట్ వేయాలన్నారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. బాత్రూమ్ కూడా ఇంత క్లియర్గా చూపించేస్తున్నానని అనుకోకుండా తప్పుగాను. ఒక్కొక్కరికి ప్లానింగ్ ఉంటుంది కదా, కొంచెం ఇది చూస్తే ప్లాన్ అది అర్థమవుతుంది కదా అని తీస్తున్నాను. ఈ బాత్రూమ్ అయితే ఇలా వచ్చేసిందండి. తలుపులు అయితే రెడీమేడ్ తలుపులు కొనేసామండి, తక్కువ బడ్జెట్లో అవుతుందని. తలుపులు కూడా ఎలా ఉన్నాయో చెప్పండి. వచ్చేస్తే ముఖ్యమైనది మన ఆడవాళ్ళకి ముఖ్యమైనది ఏంటంటే వంటగదే. ఈ వంటగదిలో అరమార్లు ఇలా వేయించుకున్నామండి, ఇలా వస్తుంది. ఈ పక్క ఇంకోటి. ఈ పెయింట్లు వేసిన వాళ్ళు క్లాత్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు అలాగా. ఇదిగోండి ఇలా వచ్చింది. కింద ఏమో అరమార్లు ఇలా వచ్చాయి. మామూలుగా ఇలాగా అందంగా కట్టించుకున్నాం. ఇంకా మోడల్గా కట్టించుకోవచ్చండి, మన బడ్జెట్కి చాలులే అని అనిపించి అలా కట్టించుకున్నాం. ఇదిగోండి సింక్కి గ్రానైట్ రాయి వేసాము ఇలాగా. ఇక్కడేమో ఈ గ్రానైట్ రాయలే మిగిలితే ఇలాగ 3 అరల కింద ఏమన్నానండి, ఏమన్నా పెట్టుకోవడానికి. పెయింట్ వేసిన వాళ్ళు మట్టికి పెట్టేసుకున్నారు ముందుగా పెయింట్ డబ్బాలన్నీ, బ్రష్లు అయ్యని. నెక్స్ట్ ఫ్యాను. ఇదిగోండి ఇక్కడ కిటికీ ఇలా వచ్చింది. దీనికి మెస్లు ఏం చేసామండి. దీనికి ఏమన్నా పురుగులు పక్కనే చేలు అయ్యి ఉన్నాయి, పురుగులు అయ్యి వస్తాయని.
ఇదిగోండి సింక్ అయితే ఇది ఏదో అన్నారండి, దీని పేరు తెలియదు నాకు, మా ఆయన గారు తెలుస్తుంది. సింక్ అది వేయించాము. సింక్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇదేమో మోటార్ వేసుకున్నాం ఇప్పుడు మంచినీళ్ళు కుళాయండి. ఇది మామూలు ట్యాంక్లో నీళ్ళు వస్తాయి. వాటర్ అయితే బాగానే వస్తున్నాయండి. తాగడానికి కొంచెం ఇబ్బంది అనుకుంటున్నాను, చూద్దామండి. ఇక్కడికి వచ్చాక వాటర్ బాగోకపోతే కనుక కుళాయి దగ్గర మంచినీళ్ళు లేకపోతే టిన్ను నీళ్ళు ఏదో ఒకటి సెట్ చేసుకోవాలి. కిచెన్ అయితే ఇలా వచ్చిందండి. సింక్ కింద కబోర్డులు అయితే ఇలా వచ్చింది. 2 అరమార్లు ఉన్నాయి ఇలాగా. నెక్స్ట్ ఇంకోటి ఇదిగోండి, ఇలాగ ఇది ఇలా చేయించుకున్నాను నేను గరిటెలు అవి పెట్టుకోవడానికి. తర్వాత ఇంకోటి కంచాలు అవి పెట్టుకోవడానికి. కంచాలు పెట్టుకుని పెడతానన్నారు, కానీ అది ప్లేస్ గిన్నెలు సరిపోవు అనేసి నేను ఇలా లోతు 2 లోతు 2 ఇలా 3 వస్తాయి, ఇలా ఈ ప్లేస్లో 3 వస్తాయండి అని అన్నారు. అందుకని నేను ఈ 2 కూడా లోతు పెట్టించేసుకున్నానండి. ఎందుకంటే గిన్నెలు ఎక్కువగా పడతాయి అనేసి ఇలాగ పెట్టించేసుకున్నాను. నెక్స్ట్ ఎక్కువ గిన్నెలు పడతాయని ఇదైతే ఇంక గరిటెలు అవి పెట్టుకోవడానికి, చిన్న బాక్సులు అవి పెట్టుకోవడానికి అనేసి ఇలాగా ఈ 3 అరమార్లు పెట్టారండి, ప్లేస్ లేదనేసి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కిందన గ్యాస్ బండ్ వచ్చే ప్లేస్ అండి ఇది. కానీ నేను ఇలా బియ్యం కనేసి ఇలా పెట్టించేసుకున్నాను, గ్యాస్ బండ బయట పెట్టిందామని. ఈ గ్యాస్ బండ పెట్టే ప్లేస్లో నేను ఇలా సరుకు కింద పెట్టించేసుకున్నానండి. చూసారా, నేను బియ్యం పెట్టుకోవడానికి పెట్టండి అంటే పెద్ద గోనలా పెట్టేశారు. ఇందులో 2 బస్తాల బియ్యం పడతాయండి, మామూలుగా కాదు, 2 బస్తాల బియ్యం పడుతుంది ఇందులో. పెట్టండి అంటే కొవ్వొట్లు అప్పుడు నాకు ఒంట్లో బాగు నేను రాలేదండి సొరుగు చేసినప్పుడు, లేకపోతే ఇదే 2 సొరుగుల కింద పెట్టించుకుందును. నేను రాక ఇలా పెట్టేశారు. ఇంక సర్లే పెట్టేశారు కదా, మా ఆయనగారు పెట్టేశారు కదా, ఇంకేం చేద్దాం, ఇంకా ఎక్కువ బియ్యం పడతాయి అంతే అని అన్నారు. ఇదేనండి మా కొత్త ఇల్లు. ఎలా ఉంది చెప్పండి, కామెంట్ ద్వారా చెప్పండి, లైక్ ద్వారా చెప్పండి. బాగున్నది అంటే బాగుందని చెప్పండి, లేదు ఇక్కడ ఇలా చేయించుకుంటే బాగుండేమో అన్న ఏదైనా మీ అభిప్రాయం చెప్పండి నాకు. అదో బెడ్రూమ్, ఇదో బెడ్రూమ్, అదో కిచెన్. మర్చిపోయాను, వెనకాల సారీ మర్చిపోయాను, వెనకాల ప్లేస్ ఇలా వస్తుందండి, కొంచెం ప్లేసు. ఇక్కడ మేము ఇది చూసారా క్లాత్లు కట్టి ఎలా ఆరబెట్టుకున్నారు పెయింట్ వేసిన వాళ్ళు. ఇది కొంచెం ఇక్కడ ఇది పెట్టించాము. ఫేస్ అది కొంచెం వాష్ చేసుకోవడానికి, చేతులు వాష్ చేసుకోవడానికి గట్టా వెనకాల ఇక్కడ బ్యాక్ ఇలా పెట్టించామండి. అక్కడ ఒక కుళాయి వస్తుంది. అదేంటంటే ఆ కుళాయి మోటార్ నిండిపోతే మనకి ఇక్కడ వాటర్ వచ్చేద్ది అన్నమాట అండి. దాన్ని బట్టి మనం మోటార్ కట్టేసుకోవచ్చు, అలా పెట్టారు. ఈ కుళాయి వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టారండి. ప్లేసు వాషింగ్ మిషన్కి బాగుంటుందని ఇక్కడేమో వాషింగ్ మిషన్ స్టిచ్ చేశారు. ఇది అటాచ్ బాత్రూమ్ గోడ మాట అండి, వెనకాల గోడ. కొంచెం ప్లేస్ ఇలా వచ్చింది అనమాట. ఈ కొంచెం ప్లేస్లోనే నేను వాషింగ్ మిషన్ పెట్టుకోవాలి, గిన్నెలు ఏమన్నా తోముకోవాలి, ఏదన్నా బట్టలు ఉతుక్కోవడానికి ఏదన్నా ఇదే వాడుకోవాలి, ఈ మొక్క వాడుకోవాలండి. తర్వాత ఈ తలుపులు రెడీమేడ్ తలుపులు అండి, వెనకాల బ్యాక్కి తలుపులు వేయించుకున్నాం. తర్వాత బెడ్రూమ్కి ఏమో ఈ తలుపు వేయించుకున్నాం. తర్వాత ఇంకో బెడ్రూమ్ కూడా అదే మోడల్ సేమ్. ఇదేమో బయట తలుపులండి, ఇదేమో తూర్పు గుమ్మం తలుపులండి. అన్నిటికి మెస్లు అయితే ఇలా వేయించేసుకున్నామండి, ఇలా వేయించేసుకున్నాం మెస్లు. ఎందుకంటే ఇక్కడ చేలు అయ్యి దగ్గరండి, అందుకని కొంచెం. నెక్స్ట్ వీడియోలో మీకు మేడపైన గత్తరగా ఉంది, మేడపైన తర్వాత చూపిస్తానండి. మెట్లకి అయితే పెయింట్ ఇలా వేసారు, పైకి అలా వెళ్ళాలన్నమాట. బయట ఏమో టైల్స్ ఇలా వేసారండి. ఇది ఈశాన్యం మూలన సొందు ఇలా వస్తుంది. ఈ గేట్ ఇలా వస్తుంది అన్నమాట అండి. అది నా బండే. అంతే అండి, ఇలా ఉంది మా ఇల్లు. ఈ గృహప్రవేశం మొన్న మామూలుగా పాలు పొంగించేసుకున్నాం, ముహూర్తం ఉందంటేనే. అప్పుడు పిల్లలు స్కూల్లో గట్రా ఎగ్జామ్ అనేసి అప్పుడు ఎవరికి చెప్పుకోవడానికి అవ్వలేదు. నేను తర్వాత బోనం, వెంకన్నబాబు సేవ ఇవన్నీ మొక్కులు ఉన్నాయండి. ఆ మొక్కులు తీర్చుకుని అప్పుడు భోజనాలు పెట్టుకుందాం అందరికని ఇంకా ఎవరికి చెప్పలేదు. మామూలుగా పాలు పొంగించేసాము ఆ రోజున. ఇప్పుడైతే బోనం అది వేసుకుని భోజనాలు పెట్టుకుని అప్పుడు వద్దాం అనుకుంటున్నామండి ఇంట్లోకి. సరే అండి, మా కొత్త ఇల్లు ఎలా ఉంది, ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.